హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to our channel Amma Inti Vanta. ముందుగా ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు దోశకి అలాగే ఇడ్లీకి పిండి ఎలా తయారు చేసుకోవాలో డీటెయిల్డ్గా చూపిస్తానండి. ఇలా నేను చూపిస్తున్నట్లుగా పిండిని తయారు చేసుకున్నారంటే అదే పిండితో దోశలు అలాగే ఇడ్లీలు కమ్మగా చేసేసుకోవచ్చు. ఇడ్లీలు కూడా ఎంతో తెల్లగా మృదువుగా వస్తాయండి. కాబట్టి లేట్ చేయకుండా ఈ పిండి తయారీ విధానాన్ని చూసేద్దాం. ముందుగా ఒక పెద్ద గిన్నె తీసుకొని ఇందులోకి 3 గ్లాసుల దాకా రేషన్ బియ్యం కానీ లేదంటే మామూలు బియ్యం కానీ యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ గ్లాస్తో 3 గ్లాసుల దాకా రేషన్ బియ్యం తీసుకున్నానండి. ఇప్పుడు ఇదే గ్లాస్తో ఒక గ్లాసు మినపప్పును కూడా యాడ్ చేసుకొని ఇందులోకి వాటర్ పోసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోండి. శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఇందులోకి మొత్తం మునిగేంత వరకు వాటర్ని పోసుకొని ఒక 8 గంటల పాటు నానపెట్టుకోండి. 8 గంటల పాటన్నా నానపెట్టుకోండి, లేదంటే ఒక రాత్రి మొత్తం నానినా కానీ సరిపోతుందండి. ఇలా పిండిని తయారు చేసుకునేటప్పుడు బియ్యం అనేది రేషన్ బియ్యం కానీ యూజ్ చేశారంటే దోశలు కానీ ఇడ్లీలు కానీ చక్కగా వస్తాయండి. ఒకవేళ వీలు కాకపోతే మామూలు బియ్యంతో అన్నా చేసుకోవచ్చు. ఒక రాత్రి మొత్తం నానిన తర్వాత చూస్తున్నారు కదండి, బియ్యం క్వాంటిటీ అనేది డబుల్ అయ్యింది. ఇప్పుడు అవసరమైతే ఇంకొకసారి కడుక్కోండి, లేదంటే కడక్కపోయినా సరిపోతుందండి. మనం ముందుగానే కడిగి పెట్టుకున్నాం కాబట్టి. చూస్తున్నారు కదండి, బియ్యం అనేది ఎంత చక్కగా నాని ఉందో. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోండి. ఇక్కడ మనం తీసుకున్న క్వాంటిటీ ఎక్కువ కాబట్టి నేను ఒక 2-3 సార్లుగా మిక్సీ పట్టుకుంటున్నానండి. మిక్సీలోకి యాడ్ చేసుకొని ఇందులోకి వాటర్ పోసుకొని వీటిని ఫైన్ పేస్ట్ అయ్యేంత వరకు మిక్సీ పట్టుకోండి. చూస్తున్నారు కదండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఫైన్గా పేస్ట్ అవ్వాలి.
కొంచెం బరకగా ఉంటే పర్వాలేదండి, ఎక్కువ బరకగా ఉంటే మటుకు దోశలు అనేటివి చక్కగా రావు.
ఇప్పుడు ఇలా తయారైనటువంటి ఈ పిండి మిశ్రమాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. మిగిలినటువంటి బియ్యం అలాగే మినప్పప్పు మిశ్రమాన్ని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని కొంచెం వాటర్ పోసుకొని మిక్సీ పట్టుకోండి. ఇదే విధంగా మిగిలినటువంటి బియ్యం మొత్తాన్ని మిక్సీ పట్టుకొని పిండిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి.
ఇప్పుడు చివరిగా మిక్సీ జార్లోకి 1.25 కప్పు దాకా అన్నాన్ని యాడ్ చేసుకోండి.
నేను ఇక్కడ అన్నాన్ని యాడ్ చేసుకుంటున్నానండి. మీకు కావాల్సి వస్తే అటుకులన్నా యాడ్ చేసుకోవచ్చు.
అన్నం యాడ్ చేసుకొని కొంచెం నీళ్లు పోసుకొని దీన్ని ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోండి. అటుకులు యాడ్ చేసుకునే పని అయితే ఒక 2-3 సార్లు కడుక్కొని అటుకులు మెత్తపడిన తర్వాత మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్నటువంటి అన్నం పేస్ట్ని కూడా పిండిలోకి యాడ్ చేసుకొని బాగా కలిసేటట్లుగా కలుపుకోండి. అంతే అండి, కమ్మనైన దోశలు అలాగే ఇడ్లీలు వేసుకోవడానికి పిండి తయారైపోయింది. ఇప్పుడు ఈ పిండిని కొద్ది గంటల పాటు పక్కన పెట్టారంటే పిండి చక్కగా పులుస్తుందండి. దోశలు ఇడ్లీలు చేసుకోవడానికి పిండి తయారైపోతుంది. ఇప్పుడు ఈ పిండితో మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు పిండిని కొంచెం సపరేట్గా ఒక గిన్నెలోకి తీసుకొని దోశలు కానీ ఇడ్లీలు కానీ వేసుకోవచ్చు.
ఈ పిండితో దోశ అలాగే ఇడ్లీలు ఎలా వేసుకోవాలో కూడా చూపిస్తానండి.
మీకు కావాల్సినటువంటి క్వాంటిటీ పిండిని ఒక బౌల్లోకి తీసుకొని ఇందులోకి కొంచెం ఉప్పు అలాగే కొంచెం వంట సోడా యాడ్ చేసుకొని పిండిని బాగా కలుపుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ కన్సిస్టెన్సీ అయితే ఇడ్లీలకు సరిపోతుందండి. దోశకైతే ఇంకొంచెం వాటర్ పోసుకొని కొంచెం పలసన చేసుకోండి. అంతే అండి, ఇలా తయారైనటువంటి ఈ పిండితో కమ్మనైనటువంటి దోశలు అలాగే ఇడ్లీలు వేసుకొని కమ్మగా తినేయొచ్చు. ఈసారి దోశ లేదా ఇడ్లీ చేసుకోవాలనిపించినప్పుడు ఇలా ఒకసారి నేను చూపిస్తున్నట్లుగా పిండి కలుపుకొని ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కమెంట్స్ని నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక టేస్టీ వంటకంతో మళ్ళీ కలుద్దాం.